Hi all, welcome back to our YouTube channel Manikonda నుంచి ముచ్చట్లు. ఈరోజు డే అంతా ఎలా జరిగింది అనేది ఒక చిన్న వీడియో అయితే చేశాను. ఇది నా సండే వ్లాగ్ అనమాట. ఇంకా సండే అంతా ఎలా జరిగింది అనేది ఒక చిన్న వీడియో అయితే చేశాను అనమాట. మీరైతే ఫుల్గా వీడియో మొత్తం చూసి ఒక చిన్న లైక్ అయితే కొట్టండి. ఇంక ఈరోజు అయితే నేను ఉదయాన్నే కొంచెం లేట్గా లేచాను అనమాట. 7:30 అలా అయింది. ఎందుకంటే పిల్లలకి స్కూల్ ఉండదు, ఇంక ఈ వర్షాలు పడుతున్నాయి కదా అనేసి యోగాకు కూడా వెళ్ళట్లేదు కదా, సో అందుకనే లేట్గా లేచాము. ఈరోజైతే కొంచెం వర్షం పడట్లేదు, చిన్న చినుకులు గాలే కానీ పెద్దగా వర్షం ఏమీ లేదు. అయినా సరే క్లైమేట్ బాగా చల్లగా ఉందిలేండి, కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది ఉదయాన్నే లేవడానికి. ఇంకా లేచిన తర్వాత ఈరోజు కాసేపు అలా బాల్కనీలో అటు ఇటు తిరిగామన్నమాట. చూడండి, మా పెద్ద పాప కూడా లేచిపోయి వచ్చింది. స్కూల్ ఉండేటప్పుడు లెగమంటే మాత్రం లెగదు, స్కూల్ లేనప్పుడు మాత్రం ఇద్దరు ఫాస్ట్గా లేచిపోతారు. నాకన్నా ముందే లేచిపోయి నన్ను లేపుతారనమాట. 7 అయింది, 7:30 అయింది, 8 అయింది, లేగు మమ్మీ లేగు మమ్మీ నో గొడవ గొడవ చేస్తారు. ఇంకా సండే రోజు ఆల్ చేస్తారు, సండే కాకుండా మిగతా వర్కింగ్ డేస్ అన్నీ నేను చేస్తానన్నమాట. అది నా మీద రివెంజ్ తీర్చుకున్నట్టు అనిపిస్తుంది నాకైతే. ఇంకా మొత్తానికైతే లేచి అలా బాల్కనీలోకి వెళ్ళి కాసేపు అయితే బయట ఉన్నాం. బయట అయితే చల్లగా గాలేస్తుంది, బాగుంది కొంచెం వెదర్ అంతా. ఉందాంలే అనుకున్నాను కానీ ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ చేసి తర్వాత వెళ్దామని వచ్చేసాను. ఎందుకంటే లేచింది లేట్ కదా, గబగబా పనులు చేయాలి. దానికి తోడు పిల్లలకి ఉదయాన్నే 8:30 కల్లా తినడం అలవాటు కదా, 8, 8:30 కల్లా తినేస్తారు కదా స్కూల్కి వెళ్తే. ఇంకా అందుకనేసి ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ పెట్టేద్దామని ఇలా వంటగదిలోకి వచ్చాను. ఇంకా రాగానే ఒకవైపు అయితే చట్నీ కోసం పల్లీలు మిరపకాయలు పెట్టాను, అవి ఫ్రై అవుతున్నాయి. ఈ లోపు అయితే ఇడ్లీ కూడా పెట్టేస్తున్నాను. అలానే ఇడ్లీ పాత్ర ఎంత కాస్ట్, ఎక్కడ కొన్నారని చాలామంది నాకు కామెంట్ చేశారనమాట షార్ట్స్లోని. షార్ట్స్లో ఆల్రెడీ మెసేజ్ పెట్టాను కానీ ఒకసారి చెప్తున్నాను, 900 కొన్నాను అనమాట. అది ఆగ్రోమెక్లోనే. ఇంతకుముందు స్టీల్ది ఉండేది, ఆ స్టీల్ది 10 years పైన వాడాను. మొన్న మొన్నే మార్చాను అనమాట. స్టీల్ది అయితే ఊరికే మాడిపోతుంది, ఒక 5 నిమిషాలు లేట్ అయినా హైలో పెట్టినా మాడిపోతుంది అనమాట. సో అందుకనే మార్చితే ఆ తర్వాత తెలిసిందనమాట అల్యూమినియం వాడకూడదని. సరే వారానికి ఒకసారే కదా, కొన్ని రోజులు వాడదాం, కొత్తగా ఉంది కదా అనేసి ఇంక వాడేస్తున్నాను. ఈ అల్యూమినియం గిన్నెలకి బాగా అలవాటు అయిపోయామన్నమాట. ఆల్మోస్ట్ ఒక 90% ఇంట్లో అన్ని అల్యూమినియం పాత్రలే ఉంటాయి కదా. ఇంకా మధ్యలో మారాలంటే కొంచెం టైం పడుతుంది. నెక్స్ట్ జనరేషన్ వాళ్ళు అయితే మాత్రం మ్యాక్సిమం వాడరు అనుకుంటున్నాను నేను. ఇప్పుడు మేము వాడేస్తున్నాం కదా, మా పిల్లలైతే మ్యాక్సిమం వాడరు, ఎందుకంటే తెలుస్తుంది కదా ఇప్పుడు వాడొద్దు అన్న మాట ఉండిపోద్ది. మా ముందు మా అమ్మ వాళ్ళు గట్రా ఎక్కువగా వాడేవాళ్ళు కాబట్టి మాకు కూడా ఇదైతే బాగుంటుంది కంఫర్ట్ అన్నట్టు చెప్పేసేవాళ్ళు అనమాట. దాంట్లో మాడదు, అవి ఎక్కువ రోజులు వస్తాయి, అందులో వాడితే బాగుంటుంది అలాగా. ఆ తెపాలు ఉంది చూసారా, ఇడ్లీ పిండి వేసింది, అది మా అమ్మ పెళ్ళిలో సార్లో ఇచ్చిందనమాట. అంటే ఇక్కడికి వచ్చినప్పుడు వేరేగా వెళ్ళేటప్పుడు ఇంట్లో గిన్నెలన్నీ కొనిసిస్తారు కదా, అప్పుడు ఇచ్చిందనమాట ఈ తెపాలు ఒకటి. ఇంకొక చిన్న తెపాలు ఉంటుంది అదొకటి. కొన్ని కొన్ని ఉన్నాయన్నమాట, అవి అలానే ఉంచుతున్నాను, ఎప్పుడైనా వాడుతానమాట. ఎక్కువ పెద్దగా కావాల్సి వస్తే అది పెద్ద తెపాలన్నమాట. ఇంకేం చేయలేం, నెమ్మదిగా మారేసరికి టైం అయితే పడుతుంది. ఒక్కసారి అన్నీ మారాలంటే మారవు కదా.
చూడండి, ఈ లోపు అయితే మా పాప బయట నుంచి వచ్చింది. వచ్చి ఇడ్లీ పెడతాను మమ్మీ అనేసి వచ్చింది. చట్నీ కూడా వేస్తానంటుంది. ఇడ్లీ అయితే పెట్టేసిన తర్వాత మొన్న ఒకసారి చట్నీ మొత్తం తుల్లించింది కదా, ఈసారి అయితే భయపడింది అనమాట. నువ్వు పక్కనే ఉండు మమ్మీ వేస్తానని చెప్పేసి అంటుంది. సరే ఇంక నేను వీడియో తీస్తుంటే అలా వేసింది అనమాట. ఇంక ఈరోజు అయితే ఉదయాన్నే వేగంగా లేచిపోయి స్నానం కూడా చేసింది చూడండి. అదే స్కూల్ ఉన్నప్పుడు అయితే మాత్రం నాకు మామూలుగా చుక్కలు చూపిరు, లేకండి ఎన్నిసార్లు లేపాలో అసలు. ఇంకా ఈరోజు అయితే వేగంగానే లేచిపోయి నీట్గా రెడీ అయిపోయింది ఏమో మరి. చూడండి, ఇడ్లీ కూడా ఉడికిపోయింది. అంటే ఈరోజు కొంచెం లేట్ అయిపోయింది, 7-7:30 అయిపోయింది, 7:30 దాటింది. సో అందుకనే వేగంగా రెడీ అయిపోయింది లేచి. మా పెద్ద పాపకి అయితే స్కూల్ లేకపోతే అసలు నిద్రే పట్టదు, స్కూల్ ఉంటే తెలుగు రాదనమాట. చూడండి, ఇడ్లీ ఇంకా పల్లీ చట్నీ అనమాట. ఎక్కువ నేను పల్లీ చట్నీ చేస్తాను, ఎందుకంటే అది ఈజీగా అయిపోద్ది అనేసి, ఇంకా పిల్లలకు కూడా బాగా నచ్చుతుంది. దీంట్లో టమాటా చట్నీ కూడా ఒక దాంట్లో ఒక ఆమె చెప్పారు, టమాటా చట్నీ కూడా బాగుంటుందమ్మా టేస్ట్, ట్రై చేయు అని చెప్పారు. అది నెక్స్ట్ టైం చేసేటప్పుడు ఖచ్చితంగా చేస్తాను. ఇంకా చిన్న పాప అయితే పడుకొని లేచి మళ్ళీ పడుకుని పోయింది అనమాట. పెద్ద పాపకు బ్రేక్ఫాస్ట్ పెట్టేసి అలా బయటకు వచ్చాను. కాసేపు బయట ఏదో నాకు వ్యూ నచ్చింది ఈరోజు. అలా మబ్బులు పైన పరిగెడుతున్నాయి, కిందన చల్ల గాలి, మొక్కలు ఊగుతున్నాయి, అంత గ్రీన్ గ్రీన్గా బాగా అనిపిస్తుంది. అందుకని నేను బయటకు వస్తే మా పెద్ద పాప చూడండి వీడియో తీస్తుంది, మా మమ్మీ వ్యూ ఎంజాయ్ చేస్తుంది చూడండి అని. తీయమని వాటికి తీరనమాట, వద్దని వాటికి మాత్రం చెప్పకపోయినా వచ్చి తీసేస్తారు. వాళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి మాట. ఒక్కొక్కసారి వాళ్ళకి నచ్చితే మమ్మీ నేను వీడియో తీస్తాను అంటారు, సరే అనమాట. ఒక్కొక్కసారి నచ్చకపోతే ఎంత చెప్పినా వీడియో తీయరనమాట, నేనే నా బాధపడాలి. కానీ మ్యాక్సిమం తీస్తారులేండి, చెప్తే తీస్తారు, కానీ వాళ్ళంతగా వాళ్ళు ఎప్పుడూ తీసే ప్రయత్నం అయితే చేయరు. ఇంకా మొత్తానికైతే కాసేపు బయట ఉన్నాక ఇంట్లోకి వచ్చి ఫ్రెష్ అయిపోయి పూజ చేసుకొని బ్రేక్ఫాస్ట్ కూడా చేస్తాను. అలానే ఈరోజు సండే కదా, లంచ్లోకి అయితే చేపలు తెచ్చారనమాట. ఈ చేపకి గుడ్లు వచ్చాయంట చూసారా, తెచ్చారు. ఇంకా ఈ గుడ్లున్న చేప అయితే అంత టేస్ట్ ఉండదు అని అంటారు, కానీ ఇవే దొరుకుతున్నాయి అంటే ఇప్పుడు. ఎందుకంటే వర్షాకాలంలో చేపలు గుడ్లు పడతాయి కదా, అందుకనేసి ఎక్కువ గుడ్లున్న చేపలే వస్తున్నాయి అని అంటున్నారనమాట. అదైతే నిజమే, ఎందుకంటే ఈ వర్షాకాలం అన్ని రోజులు కూడా మనకి వైజాగ్ బీచ్ ఉంది కదా సముద్రంలో, అక్కడికైతే వేటకి ఎవరు వెళ్ళరనమాట. ఈ వర్షాకాలం అయిపోయిన తర్వాత చలికాలం ఎంట్రన్స్ అవుతుంది అన్నప్పుడు ఇంకా గంగమ్మ తల్లికి పూజ చేసుకొని పెద్ద జాతరలా చేసిన తర్వాత వేటకి వెళ్తారంట. అంటే మా వైపు అది బాగా చేస్తారు, చేపల వాళ్ళు అందరూ చాలా మంచిగా సెలబ్రేట్ చేసుకుంటారనమాట. అందుకనేసి చేరేమో మరి. చూడండి అన్ని చేపల గుడ్లు ఎలా వస్తున్నాయో, ఎందుకంటే గుడ్లు పెడితేనే కదా చేపలు ఎక్కువ ఉత్పత్తి అవుతాయి, అందుకనేసి వాటిని డిస్టర్బ్ చేయరు, వాళ్ళకి ఎక్కువ చేపలు వస్తాయి అనేసి. అందుకని ఇప్పుడు నాకు అర్థమైందనమాట ఆ రోజు గంగమ్మ తల్లి పండుగ ఎందుకు చేస్తారా ఆ టైంలో అనేసి. ఇంకా మా ఆయన చెప్తున్నారు చేపలన్నీ ఈ సీజన్లో గుడ్లతోనే ఉంటాయి అనేసి. ఇంకా గుడ్లు తీసి పక్కన పెట్టేసి చేపలు కూడా తెచ్చినవి నీట్గా కడిగేసి ఇగోండి వాటికైతే తయారు చేసుకోవడానికి అన్నీ వేసేసుకుంటున్నాను. కొంచెం ఆయిల్లో మసాలా అంతా వేసి ఉల్లిపాయ ముక్కలు బాగా ఫ్రై చేసి అందులో టమాటా అల్లం వెల్లిపాయలు పేస్ట్ వేసాను. అలానే మిరపకాయలు కరివేపాకు అన్నీ వేసేసుకొని అవి బాగా ఫ్రై అయ్యేంత ఉప్పు కారం ధనియాల పొడి గరం మసాలా మొత్తం వేసి అవన్నీ బాగా ఫ్రై చేస్తున్నాను. నాకు ఏదైనా సరే ఈ పోపు ఉంది కదండి, అది బాగా ఫ్రై అయితేనే బాగా అనిపిస్తుంది. ఏదైనా పచ్చిగా ఉన్న ఉల్లిపాయ లేకపోయినా సరే ఏదో పచ్చి పచ్చిగా ఉన్నట్టు అనిపిస్తుంది మరి ఎందుకో కానీ. ఈ ముక్కలను కూడా కొంచెం ఫ్రై చేస్తానమాట. చూడండి కొంచెం వేడి చేస్తాను, మరీ అలా వేసేస్తే కొంచెం నీళ్ళు వాసన నీసు వాసన వస్తుందేమో అనిపిస్తుంది. అందుకే నేను అలా వేసుకొని ఒక్కసారి తిప్పుతానమాట. కొంచెం వేడెక్కితే అందులో ఉండి వాసన తగ్గిపోద్ది. ఇవైతే చెరువు చేపల్లాగా ఉన్నాయి చూసారా, కొంచెం జిడ్డుగా ఉన్నాయి. ఉప్పేసి చాలాసార్లు కడిగాను నీట్గా. ఇక్కడ నేను అట్ల పుల్లలు ఎందుకు పెట్టట్లేదు తెలుసా, అవి చిరిగిపోతే ఎక్కువ చేపలు ఉన్నాయి కదా దగ్గర దగ్గరగా, అందుకనేసి ఇంకా చేతితో తిప్పేస్తున్నాను అనమాట. అంత వేడేమి ఎక్కిపోలేదు, జస్ట్ లైట్గా ఎక్కాయి. ఇంకా రోజు వంట చేస్తాం కాబట్టి ఆ మాత్రం వేడి చేయి తట్టుకోగలుగుతుంది, అందుకనే తిప్పేసాను. తిప్పేసి కొంచెం చింతపండు పులుసు వేసేసి ఇలా బాగా ఉడకబెట్టాను చూసారా. ఇప్పుడు పై పైన బుర్రలు వేశారనమాట. ఈరోజు ఏంటో కానీ మా ఇంట్లో చేపల పండుగ అయిపోయింది ఏకంగా. ఇలా నేను చేపల పులుసు పెట్టానో లేదో మా ఫ్రెండ్ వాళ్ళు కూడా చేపల పులుసే పెట్టుకున్నారంట. అయితే ఈసారి బాగా కుదిరిందని పంపించిందనమాట ఆ చేపల పులుసు. మేము కూడా చేపల పులుసే చేసుకున్నాం. అది ఇంకా చెప్తే బాగోదు కదా, మేము కూడా చేపల పులుసు చేసుకున్నాం అనేసి అని సైలెంట్గా అన్నీ వాడేసాం అనమాట. ఇంకా తెచ్చిన చేపల నుంచి 4 ముక్కలు తీసి ఇలా ఫ్రై కూడా చేశాను. ఎందుకంటే పిల్లలకి ఇలా ఫిష్ ఫ్రై బాగా ఇష్టం అనమాట. చేప పులుసు అయితే తినడానికి అంత ఇంట్రెస్ట్ చూపిరు, అందుకని కొంచెం మేము చేసుకున్న పులుసు ఇంకా చేపల ఫ్రై, దాంతోపాటు మా ఫ్రెండ్ పంపించిన చేపల పులుసు అనమాట. చూడండి ఎన్ని ముక్కలు పంపించిందో. ఇంక ఇందులో ఇన్ని ఉన్నాయి అవి ఇన్ని ఉన్నాయి అనమాట. ఏం చేయాలో ఏమో మరి. అసలు నార్మల్గా అయితే ఈ పాటికి వైజాగ్ విజయనగరం దగ్గర చేపలు ఎక్కువ దొరకనా దొరకవు, మనకు మాత్రం ఇక్కడ చేపల పండగ అవుతుంది. ఇంకా అలా ఉంటుంది అనమాట. మా ఆయనకి చేపలు చాలా ఇష్టం, కానీ పిల్లలకి కొంచెం ఇష్టం ఉండదు చేపలు. ముళ్ళులు తీసుకొని తినాలి కదా, వాళ్ళు ఇబ్బందిగా ఫీల్ అవుతారు, వాళ్ళకి తినిపించాలి నేను మళ్ళీ. అలాగా రెండు అయిపోయిన తర్వాత చూడండి ఇది చేప గుడ్లు తెచ్చారు కదా. ఈ మధ్యన అలాగా యూట్యూబ్లో షార్ట్స్ చూస్తుంటే ఒక ఆవిడ ఇలా చేప గుడ్లతోనే ఆమ్లెట్ వేసుకుంటే బాగుంటుందని అన్నదనమాట. ఇంకొంటి గాబరాగా చేస్తేనేమో అలాగ ఒలిగిపోయింది పోలంత కారం. అందులో స్పూన్ ఉంది కానీ అది కారంలో మునిగిపోయింది అనమాట. ఒకసారి అలా ట్రై చేస్తే వచ్చింది, అప్పటి నుంచి దాన్ని అలానే తీస్తున్నాను, వేరే స్పూన్ ఏం పెట్టకుండా. అసలు ఎంత బద్ధకం చూడండి నాకు. ఇంకా చూడండి ఇందులో ఉప్పు కారం పసుపు గరం మసాలా ఫిష్ మసాలా అన్నీ వేసాను. వేసిన తర్వాత ఇలా బాగా మిక్స్ చేయాలంట. కానీ నాకు ఇలా మిక్స్ చేస్తున్నప్పుడు చాలా చిరాకు అనిపించింది, అసలు ఎందుకు ఇలా ట్రై చేశాను అనేసి. నార్మల్గా ఎప్పుడు చేసినట్టు చేస్తే బాగుండు అసలు. చూడండి ఇలాగా దారంలాగా వచ్చేస్తుంది మొత్తం, చిరాకు చిరాకుగా అనిపించింది అసలు అనవసరంగా ఇట్లా చేయి పెట్టానని. కానీ మరి స్టార్ట్ చేశాను కదా తప్పదు. కానీ ఆవిడైతే టేస్ట్ చాలా బాగుంటుంది, ఇలా డిఫరెంట్గా ఉంటుంది, ఎగ్ ఆమ్లెట్ కన్నా బాగుంటుంది అనేసి బాగా చెప్పింది అనమాట. సరే ఇప్పుడు వచ్చింది కదా ట్రై చేద్దాం, ఎప్పుడు ఒకేలాగా ఎందుకు చేయడం, పెద్ద ప్రాసెస్ కూడా కాదు. ఈ చేపలు ఫ్రై చేసుకున్న దాని మీద ఫ్రై కూడా అయిపోద్ది కదా అన్నట్టు ఊహించి అది చెప్పినట్టయితే ట్రై చేశాను. ఇంకోండి ఇదే ప్యాన్ పైన కొంచెం ఆయిల్ వేసి మనం బాగా మిక్స్ చేసాం కదా ఈ గుడ్లుని, ఉప్పు కారం అన్నీ వేసి మసాలా అంత వేసి దాన్ని అయితే ఇలా అట్లా వేస్తాను. చూడండి ఎలా బంక బంకగా సాగుతుందో. మధ్యలో ఉడుకుతుందో ఉడకదని నాకు డౌటే, సిమ్లో పెట్టి ఉడికించినా కూడా డౌట్గానే ఉంది. చూడండి అసలు తేవద్దని చెప్పాలి ఈసారి చేపలు గుడ్లు తెస్తే, ఎందుకంటే చేప గుడ్లు వల్ల ఎక్కువ నీసు వాసన వస్తుంది, ఇంకా అంతే తింటే మంచిది అంటారు, అందుకనే తెస్తారనమాట. నార్మల్ కొంతమంది అయితే గుడ్లు తినరంట.
చూడండి, ఇలా నీట్గా అయితే ఆమ్లెట్ లాగా వేసాను. సిమ్లో పెట్టి అలా ఫ్రై చేశాను అనమాట. టేస్ట్ ఎలా ఉంటుందో అనేసి చేశాను. కొంచెం కలుపుకున్నప్పుడు అయితే నాకు ఇబ్బందిగానే అనిపించింది చేతికి. మొత్తానికైతే ఆమ్లెట్ వేసాను. ఇంకా పని అయితే అయిపోయింది. ఇంకా నీట్గా చేతులు కడిగేసుకోవడమే. వంట కూడా అయిపోయింది అనమాట. వంట అంతా అయిపోయింది. ఇది ఒక్కటే ఫైనల్. ఈవినింగ్ తింటారులే అనేటట్టు వేసి పెట్టేశాను. ఇంకా అప్పటికప్పుడు చేయమంటే చేయడానికి ఇప్పుడు ఇంత పని చేసి మళ్ళీ మధ్యాహ్నం చేయాలంటే కాదు కదా. అందుకని ఈలోపు మా పెద్ద పాప వచ్చి ఏం చేస్తున్నావు మమ్మీ, యూట్యూబ్లో చూసి చేసేస్తున్నావా అనుకొని వచ్చిందనమాట. నేను ఏదైనా చూసినా కొత్తగా ట్రై చేసినా ఫస్ట్ పిల్లలకి చెప్తాను అనమాట, ఇలా చేస్తున్నాను బాగుంటుందా అనేసి. అయితే ఓకే అన్నారు. వాళ్ళకి కూడా చెప్పాను, ట్రై చేయి ఏమవుతుందో ఒకసారి చూద్దాం అన్నారనమాట. మా అందరికి చెప్పేసే చేస్తాను ఏడ్ చేసిన అలాగా. వంట అంతా నేను చేస్తే మా పెద్ద పాప చూడండి నీట్గా సర్దేస్తుంది. ఇంక ఈరోజు అయితే మా చిన్న పాప రాలేదనమాట. ఈ రోజే కాదు, ఒక 1 వీక్ నుంచి వీడియోస్లోకి రావడానికి అంత ఇంట్రెస్ట్ చూపించట్లేదు. దానికి ఫోన్ ఎక్కడైనా దొరికితే చాలన్నమాట, ఫోన్ పట్టుకొని కూర్చుంటుంది. అవి నాకు చెప్తుంది, మమ్మీ అది చెయ్యు ఇది చెయ్యి ఫోన్లో చూసి. ఇంకా ఎందుకో రావట్లేదు అనమాట. ఇంక ఈరోజు అయితే మాత్రం కొంచెం మా ఇంట్లోని హడావిడి గట్టిగానే జరిగింది. ఈ లంచ్ వరకు అయితే రోజు సండే ఎలా జరుగుతుందో అలానే జరిగింది. లంచ్ తర్వాత మా పిల్లలిద్దరు ఒక అల్లరి పని చేశారు. ఆ పని అయిన తర్వాత షాపింగ్ కూడా వెళ్ళామన్నమాట. ఇంకా అదంతా ఇదే వీడియోలో పెడితే చాలా పెద్దది అయిపోద్దని అది పెట్టలేదు. ఓన్లీ మధ్యాహ్నం లంచ్ వరకే పెట్టాను. చూడండి, మనం అట్టేసాం కదా, అట్టును ఒకసారి తిరగేసాను, బాగానే తిరగేయడం అయితే వచ్చింది. అలానే ఇంకొక వైపు కూడా చూడండి, ఎర్ర కాల్ చేసుకున్నాను రెండు వైపులా. చూడడానికైతే కలర్ఫుల్గా బాగా ఫ్రై అయింది. తింటే ఎలా ఉంటుందో చూడాలి మరి. చూడండి, చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేస్తున్నాను. ఇవి గుడ్లతోనే ఎక్కువ తినలేమన్నమాట. బాగా ఆకలి మీద ఉన్నప్పుడే తినగలం, కానీ బాగా కడుపు నిండా ఉన్నప్పుడు తినమంటే కొంచెం కష్టంగానే ఉంటుంది ఎగ్స్ది. చూడండి, చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేశాను అనమాట. అందరికీ ముక్క ముక్క పెడదాంలే అనేటట్టు. గట్టిగానే ఉంది చూడడానికి. ఇంకా స్టవ్ చూడండి ఎంత కంగాలు అయ్యిందో. ఇదంతా క్లీన్ చేపియాలి. నేను వచ్చేలోపు మా వాళ్ళు అందరూ స్టార్ట్ చేసేటండు. ఈ చేపగుడ్లు ఆమ్లెట్ వేసాను కదా, అది ఈవినింగ్ తిందాంలే అనుకున్నాం. కానీ ఇది కొత్తగా ట్రై చేశాం కదా, ఎలా ఉంటుందో చూద్దాం అనేటట్టు తీసుకుని వచ్చాను. అలానే ఈరోజు చేపల ఫెస్టివల్ అన్నాను కదా, ఒకసారి చేపలు ఏమేమి ఉన్నాయి అన్నీ ఒక ప్లేట్లో ఉంటే ఎలా ఉంటుందా అని చూడడానికి కూడా తెచ్చారనమాట. చూడండి, ఇక్కడ చేప ఫ్రై, ఇంకా చేప గుడ్లు ఆమ్లెట్, ఇంకా చేపలు పులుసు అనమాట. చూడండి, అన్నం కొంచెం చేజారింది. అది చేతిలో కెమెరా ఉంది కదా, దానివల్ల కొంచెం ఇబ్బంది అనమాట. ఒక చేతితో కెమెరా పట్టుకోవాలి, మరొక చేతితో వేసుకోవాలంటే కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది కదా. చూడండి, ఉడకడం అయితే బాగానే ఉడికింది లోపలంతా. టేస్ట్ కూడా పర్వాలేదు, బాగానే ఉంది. కానీ రోజు మనం ఎలా చేసుకుంటాం మామూలు ఆయిల్లో ఫ్రై చేసుకుని అలాగైతేనే బాగుంటుందేమో అనిపించింది. చేప ఫ్రై కూడా బాగా ఫ్రై అయింది. చేప పులుసు కూడా బాగుంది. ఈ పులుసు ఈవినింగ్కి బాగుంటుంది అనమాట. చేపల పులుసు ఎక్కువ అయిపోయిందని టెన్షన్ ఏం పడక్కర్లేదు, ఎందుకంటే చేపల పులుసు ఏదో ఊరగాయలాగా ఊరుతుంది కదా, టేస్ట్ చాలా బాగుంటుంది. నెక్స్ట్ డే కూడా చాలా బాగుంటుంది కదా. కాకపోతే మండే కూడా తినం, మళ్ళీ మంగళవారం వరకు ఫ్రిడ్జ్లో దాయాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకొని తినడం అయితే చాలా తక్కువే మేమైతే. చూడండి, ఈ చేప గుడ్లు ఫ్రై చేశాను కదా, ఇంకెలాగుందని అందరికీ అదే ఆలోచన. అందరూ చిన్న చిన్న ముక్కలు వేసుకుంటున్నారు. చూడండి, పనిచేసుకుంటున్నారు ఏకంగా. టేస్ట్ ఎలా ఉందమ్మా అంటే బాగుందని అంటున్నారు. పిల్లలకైతే కొంచెం పర్లేదు నచ్చిందంట. అలానే ఈరోజు మా చిన్న పాపకి చేపల పులుసు అస్సలు నచ్చదనమాట. కొంచెం తడిపడి పులుసు కలుపుకొని ఒక ఫ్రై ముక్క వేసుకుంది. గుడ్లు ఎలా ఉన్నాయక్క అని అడుగుతుంది అనమాట. బాగుందంటే చిన్న ముక్క నాకు కూడా అంటుంది. ఇది మార్నింగ్ 7:30 to afternoon 2 వరకు డే అంత ఇలా జరిగిందనమాట. 2 to night 9 వరకు డే ఎలా జరిగింది అనేది నెక్స్ట్ వీడియోలో పెడతాను, చూసేయండి. మీకు కానీ మా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా రాయండి. Thanks for watching. Bye bye.